రేపే ఆదివారం. Repu adivaram రోజున మర్చిపోకుండా రాత్రికి అన్నం తిన్న తర్వాత దొడ్డు upputho ఈ పరిహారం చేయండి. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అయితే రేపు ఆదివారం రోజున దొడ్డు upputho ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల మనం సంపాదిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రేపు ఆదివారం రోజున ఏ పరిహారం అంటే upputho, ఆదివారం రోజున upputho చేసే పరిహారాలు అంటే ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ఆదివారం రోజున upputho పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక upputho చేసే ఈ పరిహారం అనేది సకల దరిద్రాలను తొలగిస్తుంది. ఆదివారం రోజున మర్చిపోకుండా upputho ఈ పరిహారాన్ని చెయ్యండి. ఉప్పు అనేది లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు upputho చేసే ఈ పరిహారాలు ఖచ్చితంగా దరిద్రాన్ని తొలగిస్తాయి. దొడ్డు upputho చేసేటటువంటి ఈ పరిహారం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పు అంటే చాలా పవిత్రమైనటువంటిది. అంటే మన చుట్టూ ఉండే దరిద్రాలను క్షణాలలో తొలగి తొలగించే శక్తిని కలిగి ఉంటుంది దొడ్డు ఉప్పు. కనుక ఈ దొడ్డు upputho రేపు ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేయటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దొడ్డు upputho చేసే పరిహారాల వల్ల ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక దొడ్డు upputho చేసే పరిహారం చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక దొడ్డు upputho ఎలాంటి పరిహారం చేయటం వల్ల మన దరిద్ర బాధలు తొలగిపోతాయి, దొడ్డు upputho ఎలాంటి పరిహారాలు చేయాలి అనేటటువంటి ఫలితాన్ని తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా సరే సాధారణంగా మనం ఏదైనా అంటే ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు కానీ, అంటే మనం నూతనంగా ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టినా, లేదా ఉద్యోగంలో మొదటిసారిగా సాలరీని తీసుకున్నా, లేదా మనం ఏదైనా సరే మొట్టమొదటిసారిగా డబ్బుని సంపాదిస్తే ఆ డబ్బులతో దొడ్డు ఉప్పుని తేవాలి అని చెబుతూ ఉంటారు పెద్దలు. అంటే శాస్త్రపరంగా దొడ్డు ఉప్పుని మొ మొట్టమొదటి సాలరీతో అంటే మనం మొదటిసారిగా సంపాదించినటువంటి డబ్బులతో దొడ్డు ఉప్పుని తేవటం వల్ల మనకు డబ్బు రెట్టింపు అవుతుంది అని దాని అంటే శాస్త్రవచనం. మనం ఎప్పుడైతే మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా సంపాదించిన డబ్బు ఉందో ఆ డబ్బు అనేది రెట్టింపు కావాలి అంటే ఖచ్చితంగా మనం దొడ్డు ఉప్పుని తీసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అలా తీసుకోవటం వల్ల మనకు డబ్బు రెట్టింపు అవుతుంది, ఇంకా ఇంకా పెరుగుతూ వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. ముఖ్యంగా ఉప్పులో లవణం ఉంటుంది. లవణం అనేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ముఖ్యంగా మన దరిద్రాలను తొలగిస్తుంది. లవణ స్థాయి అధికంగా ఉండటం వల్ల స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పుని వేసుకొని చేయటం వల్ల మనకు చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మనకు తగిలినటువంటి నరదృష్టి కూడా తొలగిపోతుంది. నరదృష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది దొడ్డు ఉప్పుకి. నకారాత్మక శక్తిని తొలగించే శక్తి ఉంటుంది దొడ్డు ఉప్పుకి. కనుక దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక దొడ్డు upputho చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక దొడ్డు upputho మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేయటం వల్ల దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుకి అంతటి శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం, ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. సూర్య భగవానునికి ఆదివారం రోజున తప్పకుండా ఆద్యాన్ని సమర్పించాలి. అయితే పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండేది. ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని అస్సలు తినకపోయేవారు. గోర్లు కట్ చేయటం వంటివి కూడా చేసుకోకపోయేవారు. ఆదివారం రోజున బూజు దులపటం వంటివి కూడా చేయకపోయేవారు. అప్పట్లో ఆదివారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా భావించేవారు. కానీ ఇప్పుడు ఆదివారం రోజుల్లో అందరూ ఇంట్లో ఉండటం, కుటుంబంతో కలిసి ఉండటం వల్ల ఇక మన అలవాట్లను మార్చుకున్నాము తప్ప ఆదివారం పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి కూడా చాలా అనుకూలమైనటువంటిదిగా అని చెప్పుకోవచ్చు. ఆదివారం అంటే దృష్టి దోషాన్ని మనం తొలగించుకోవచ్చు. ఆదివారం రోజున దృష్టి దోషం అనేది తొలగిపోవటానికి అనుకూలంగా ఉంటుంది. కనుక ఆదివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. మనం జీవితంలో ఎదగట్లేదు అంటే దానికి కారణం దుష్టశక్తులు. డబ్బు రాకుండా ఆపేది కూడా దుష్టశక్తులు. కనుక ఈ దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి బయటపడాలి అంటే ఆదివారం రోజున తప్పకుండా మనం కొన్ని పనులను చేయాలి. అందులో ముఖ్యంగా ఆద్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆద్యం సమర్పిస్తే గనక మన సమస్యలు తొలగిపోతాయి. సూర్య భగవానుడు ఎంతో అంటే మేలు చేస్తాడు మనకి. అంటే మనలో ఉండేటటువంటి అనవసరమైనటువంటి కోపాన్ని తగ్గిస్తాడు. అలానే సూర్య భగవానుడు అన్నింటికీ కూడా మేలు చేస్తాడు. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు ఉండవు, దరిద్ర బాధలు ఉండవు. ముఖ్యంగా సూర్యుడు అంటే ఎంతో అంటే మన సృష్టికి వెలుగుని ఇచ్చేటటువంటి వారు సూర్యుడు. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇక ఇక రేపు ఆదివారం రోజున upputho చేసే పరిహారం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఆదివారం రోజున రాత్రికి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసమని ఒక పాత్రను తీసుకోండి. అది ఏదైనా సరే ఒక పాత్రను తీసుకోవాలి. అందులో ముందుగా మనం ఒక పాత్రను తీసుకున్న తర్వాత దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పుని ఆ పాత్రలో వేయాలి. ఇలా దొడ్డు ఉప్పుని ఆ పాత్రలో వేసి ఆ తరువాత ఆ దొడ్డు ఉప్పు పైన ఇక రేపు ఆదివారం రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఒక బౌల్లో ఉప్పుని తీసుకొని ఉప్పు ఉప్పులో కొన్ని యాలకులు వేయండి. తొమ్మిది లవంగాలు, పువ్వుతో ఉండేటటువంటి తొమ్మిది లవంగాలు, అలానే ఐదు యాలకులను వేసి పసుపు కుంకుమను వేయండి. కొద్దిగా ఎక్కువే వేయండి, ఎందుకంటే అవి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. ఇరుగు పొరుగు వారి యొక్క చెడు కళ్ళు ఉంటాయి కదా, ఇరుగు పొరుగు వారి ఎక్కువగా మనకు దృష్టి అనేది తగులుతుంటుంది. అంటే మనం కొంచెం ఎదిగినా, కొంచెం సంపాదించినా, కొంచెం అందంగా ఉన్న దృష్టి అనేది ఎక్కువ అవుతుంది. ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి దోషాలు పడుతూ ఉంటాయి. ఈ యొక్క దృష్టి దోషాల వల్ల చాలామంది అంటే ఎదగలేకపోతూ ఉంటారు. లేదా ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఇలా కుటుంబ పరంగాను అలానే ఆరోగ్యపరంగా ఇలా రకరకాలుగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కనుక ఇలాంటి సమస్యల నుండి విముక్తిని పొందాలి అంటే గనక మర్చిపోకుండా మీ యొక్క అంటే మీ చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించుకోవటం కోసం ఈ ఉప్పు పరిహారాన్ని చేయండి. ఇలా ఉప్పు పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా రేపు upputho రాత్రి పడుకునే ముందు ఇలా చేసి దానిని ఎవరు చూడని ప్రదేశంలో, ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. అంటే ఉప్పుని, ఉప్పు బౌల్ని ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు చూడని ప్రదేశంలో ఇంట్లో పెట్టండి.
తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లే లేచిన వెంటనే దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో చే వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. లవంగాలకి మన ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. యాలకులకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఉప్పు కూడా మన ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని మన మన చుట్టూ ఉండే చెడుని తొలగించే శక్తి ఉంటుంది ఉప్పుకి. కనుక వీటితో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. జీవితంలో మనకు ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కనుక మర్చిపోకుండా రేపు ఈ పరిహారాన్ని చేయండి. దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.